శృంగవరపుకోట మండలంలో గల రేగపుణ్యగిరి రోడ్డు నిర్మాణ పనులు ఆగిపోవడంపై జనసేన నాయకులు సన్యాసినాయుడు ఆధ్వర్యంలో రేగపుణ్యగిరి గిరిజనులు నిరసన చేపట్టారు. తిరుగు ప్రయాణంలో గిరిజనులతో కలిసి గతుకుల రోడ్డు గుండా కాలినడకన దిగుతూ వారు తమ ఆందోళన వ్యక్తం చేశారు. గిరిజనులతో కలిసి మీడియాతో మాట్లాడిన సన్యాసినాయుడు గత వారం రోజులుగా రోడ్డు పనులు ఆగిపోయాయని తెలిపారు. పనులు ఎందుకు ఆగిపోయాయని పార్క్ సూపర్వైజర్ను ప్రశ్నించగా డీజిల్ అయిపోయిందని, కాంట్రాక్టర్లు సహకరించడం లేదని కుంటిసాకులు చెప్పి పనులు నిలిపివేశారని ఆయన ఎద్దేవా చేశారు. జనసేన ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చేసిన విజ్ఞప్తి మేరకు జనవరిలో శంకుస్థాపన చేశారని, మార్చికి పూర్తి చేస్తామని జిల్లా కలెక్టర్ చెప్పారని సన్యాసినాయుడు గుర్తు చేశారు. అనేక మార్లు ఆందోళన చేపట్టి ఫారెస్ట్ క్లియరెన్స్లు కూడా తెచ్చామని, అయినప్పటికీ నేటికి రోడ్డు పనులు నత్తనడకన సాగుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగా గిరిజనులకు డోలిమోతలు తప్పేటట్లు లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రేగపుణ్యగిరికి పుణ్యగిరి శివాలయం మీదుగా పోవు రోడ్డుకు నిధులు తక్షణమే విడుదల చేసి పనులు ప్రారంభించి వచ్చే జనవరికైనా పూర్తి చేయాలని ప్రభుత్వ అధికారులకు ప్రజలు విజ్ఞప్తి చేశారు. దీనికోసం కాంట్రాక్టర్లపై ఒత్తిడి పెంచాలని కోరారు.
రేగపుణ్యగిరి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి రోడ్డు నిర్మాణం గిరిజన గ్రామానికి రోడ్డు పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి గిరిజనులకు రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. రేగపుణ్యగిరి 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 గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవస్థానానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పుణ్యగిరి దేవస్థానానికి రేగపుణ్యగిరికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పుణ్యగిరి దేవస్థానానికి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పుణ్యగిరి గ్రామానికి పుణ్యగిరి దేవస్థానానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పుణ్యగిరి దేవస్థానానికి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవాలయానికి అలాగే రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవాలయానికి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవాలయానికి అలాగే రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవాలయానికి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవస్థానానికి అలాగే రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి. పుణ్యగిరి దేవస్థానానికి అలాగే రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి.
గట్టిగా మాట్లాడాలి.
మాది రేగ పుణ్యగిరి.
ఏం చెప్తా అంటే పుణ్యగిరి దేవుడికి రోడ్డు ఇది, మా గ్రామ గిరిజన గ్రామానికి రోడ్డు ఇది, గతుకులు ఎక్కువైపోయి కనీసం ఆటో కానీ బండి కానీ వెళ్ళట్లేదు. ఇమ్మీడియట్ పని మొదలు పెట్టండి.
రేగ పుణ్యగిరి గ్రామం మాది. రేగ పుణ్యగిరి. ఇప్పుడు రోడ్డు సమస్య అంటే ఇప్పుడు రోడ్డు ఇప్పుడు శంకుస్థాపన నుంచి జనవరికి చేశారు. కాకపోతే ఇప్పుడు దాకా ఈ రోడ్డు సౌకర్యం మాకు కల్పించలేదు. ఇప్పుడు దాకా ఇప్పుడు అధికారులు ఎవరు రాలేదు. కాబట్టి ఇప్పుడు వర్షాల వలన ఇవి కొట్టుకుపోతున్నాయి, గుంత గుంతలు అయిపోయి మాకు ఎప్పుడైనా ఏదైనా ఇప్పుడు పండించిన పంట కానీ ఏదైనా కానీ ఈ ఆర్టీఏ గెలవలు కానీ పట్టుకోవడానికి తీసుకురావడానికి అవ్వట్లేదు, ఇబ్బంది అయిపోతుంది. చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. పేషెంట్లు కానీ ఇప్పుడు డోలి మూతలు కానీ ఇప్పుడు జ్వరం ఎలా ఇబ్బంది వచ్చినా కూడా డోలీలతో మేము తీసుకురావాల్సి వస్తుంది. కాకపోతే మా సమస్యలు అవే. ఇప్పుడు ఏదైనా కష్టం వచ్చినా కూడా అర్జెంటుగా మేము తీసుకురాలేకపోతున్నాము. దేనివల్ల అయితే మా రోడ్డు నీరసం వల్ల, రోడ్డు లేకపోవడం వల్ల. ఇంతకు ముందు కూడా అలాగే మేము ఎంతోమంది చనిపోయారు, అప్పుడు కూడా చనిపోయారు. దాని మధ్య దారిలో మేము తీసుకెళ్ళిపోయాము. దానివల్ల రోడ్డు లేకపోవడం వలన వెంటనే మాకు ఇప్పుడు రోడ్డు సౌకర్యం కల్పించాలి. దాని వలన అధికారులు స్పందించాలి, అధికారులు ముందుకు రావాలి. మాలో గిరిజనులు ఉన్నారని తెలియాలి. ఎంత దూరం నుంచి మేము వస్తున్నాము, అయినా అక్కడ మాకు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అక్కడ గిరిజనులు ఉన్న గుర్తింపు కూడా మాకు ఎవరు చేయట్లేదు. దానివల్ల వెంటనే మాకు రోడ్డు సౌకర్యం చేయాలి. వెంటనే అధికారులకు ముందుకు వచ్చి ఆగిపోయిన రోడ్డుని ఇప్పుడు ఒక జీచూప్ చేస్తుంది, అది ఇటు కాక ఇటు కాక అవుతుంది. ఆ జీచూప్ రెండో జీచూప్లు పెడితే కానీ పూర్తి పని అవ్వదు. ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పుడు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు కలెక్టర్ గారు, కూటమి జనసేన పార్టీ వచ్చి, పవన్ కళ్యాణ్ వచ్చి ఇప్పుడు మొత్తం కూటమి ప్రభుత్వం వచ్చి అదే శంకుస్థాపన చేసి రోడ్డు నిర్మాణం చేసిన కాడ నుంచి ఇప్పుడు దాకా కూడా రోడ్డు పూర్తి అవ్వలేదు. ఆ పార్టీ నుంచి కూడా ఎవరికి రావట్లేదు. ఇప్పుడు ఆ గుంతలు అన్ని వర్షం వచ్చేసి మొత్తం తీసి కొట్టుకుపోయింది. అయినా కూడా బళ్ళు కూడా ఎక్కడం కావట్లేదు, ఎలా కొట్టుకుపోయింది, మొత్తం గోతు గోతులు అయిపోతుంది. పూర్తిగా రోడ్డు చేయాలి, చేసి మొత్తం ఆ రోడ్డు కల్పించాలి. అధికారులు రోడ్డు పూర్తిగా చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ అధికారులు, కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, పవన్ కళ్యాణ్ గారి ఈ కూటమి ప్రభుత్వం ధన్యవాదాలు తెలుసుకుంటూ నేను ముగిస్తున్నాను.
దేవస్థానం, పుణ్యగిరి దేవస్థానం టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం వెంటనే మొదలెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
పుణ్యగిరి దేవస్థానానికి, పుణ్యగిరి టెంపుల్కి, రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి.
చేయాలి, చేయాలి.
పుణ్యగిరి టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి.
చేయాలి, చేయాలి.
టెంపుల్కి రేగపుణ్యగిరి గ్రామానికి రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలి.
చేయాలి, చేయాలి.
గ్రామ గిరిజనులకి డోలు మూతలు తప్పించాలి.
తప్పించాలి, తప్పించాలి.
పూర్తి చేసి రేగపుణ్యగిరి గ్రామానికి డోలు మూతలు తప్పించాలి.
తప్పించాలి, తప్పించాలి.
పూర్తి చేసి రేగపుణ్యగిరి గ్రామానికి డోలు మూతలు తప్పించాలి.
తప్పించాలి, తప్పించాలి.
నిర్మాణం పూర్తి చేసి గిరిజనుల డోలు మూతలు తప్పించాలి.
తప్పించాలి, తప్పించాలి.
రోడ్డు నిర్మాణం పూర్తి చేసి డోలు మూతలు తప్పించాలి.
తప్పించాలి, తప్పించాలి.